గణతంత్ర ఆవిర్భవించింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఆవిర్భవించింది కాబట్టి రాజ్యాంగంలో భారత ప్రభుత్వం నిర్మాణం ఎలా ఉండాలి పరిపాలన ఎలా జరగాలి అనే విషయాలను రాజ్యాంగం నిర్దేశించింది 啊，真、啊、的。啊 మన శాంతి త్యాగం మరియు సౌభ్రాతృత్వానికి ప్రతీకలు యావ దలు ఎగరవేస్తూ శాంతిక పోతాలను కూడా ఎగరవేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్ మన హక్కులు మన బాధ్యతల్ని గుర్తెరిగి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ రాఖాబరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు దేశ స్వాతంత్ర కోసం ఎన లేని త్యాగాలు చేసిన స్వాతంత్ర సమర్ యోధులకు మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకు నా జుహార్లు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశ చరిత్రలో అతి ముఖ్యమైన రోజు అహింసనే ఆ మన మన జాతిపిత మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సుభాష్ చంద్రబోస్ టంగటూరి ప్రకాశం పంతులు అలూరి సీతారాం రాజు శ్రీ పోటి శ్రీరాములు లాంటి ఎందరో మనుభావులు పురాట్ ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపించిందిన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈరోజు మనమంతా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా శ్రీ పోటి శ్రీరాములు నేరూ నెల్లూరు జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమ ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను దేశానికి వే రైతే వెనుముక మన అందరికీ అన్నం పెట్టే అన్నదాత అటువంటి రైతులకి కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని వారిని ఆడుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందు అడుగు వేస్తుంది అందులో భాగంగా రబీ సీజన్లో నాలుగు లక్ష యాభై ఒకటి వందల నాలుగు వందల డెబ్బై ఎకరాలు సాధారణ విస్తరణ కాగా మూడు లక్షల పద్నాలుగు వేల ఎకరాల్లో వరి పంట మిగిలిన విస్తరంలో ఇతర పంటలు సాగు చేయడం జరిగింది సదరు పంటలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరుగుతుంది రైతు సేవ కేంద్ర ద్వారా ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల సబ్సిడీతో పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది క్వింటాల్ నాణ్యమైన వివిధ రకాల విత్తనాలు ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఐదు మంది రైతులకు అలాగే ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు టన్నులు ఎరువులను రైతులకి సరఫరా చేయడం జరిగింది చాంపియన్ ఫార్మర్స్ రాష్ట్రంలో తొలిసారిగా వ్యవసాయ వంటి అనుబంధం శాఖ ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలో నుండి చాంపియన్ ఫార్మర్స్ను గుర్తించి వారు ఆచరిస్తున్న నూతన్ పద్ధతును ఇతర రైతులు అనుసరించేలా శిక్షణ అందించడం జరిగింది అలాగే ఆత్మ పథకం ద్వారా చాంపియన్ రైతులు పొలాల్లో ఆరు వందల ప్రదర్శన క్షేత్రాలను ఏర్పాటు చేయడం జరిగింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అరత్ ఉన్న మూడు లక్షల అరవై నాలుగు వేల రెండు వందల పదహారు మంది రైతు కుటుంబాలకు పెట్టుబడి రాయితీతో రెండు వందల అరవై ఒకటి పాయింట్ ఎనభై కోట్లు రూపాయలు ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది కౌలు రైతుకు రైతులు పంట రుణాలు అందించేందుకు జిల్లాలో ఇరవై రెండు వేల ఐదు వందల మూడు కౌలు కార్డు మంజూరు చేసి వీరిలో రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి మంది రైతులకు బ్యాంకు ద్వారా పద్నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల పంట రుణాలు అందించడం జరిగింది జిల్లాలోని ఇరవై నాలుగు మండలాలకు చెందిన రైతులకు ముప్పై ఎనిమిది గ్రూపులుగా ఏర్పడి ఎనభై పర్సెంట్ సబ్సిడీతో ముప్పై ఎనిమిది కిసాన్ రోల్ పొందారు